ఇదిగోండి అసలు ఎన్ని బ్రాండ్స్ అండ్ ఇంటీరియర్ డిజైన్ చూసారా పైన. అసలు షాప్స్ అయితే సూపర్ అండి, ఒక్కొక్క మోడల్ భలే ఉందన్నమాట. డ్రెస్సెస్ డిజైన్సే కానీ చాలా అమేజింగ్ నాకు. అదిగోండి చూసారా, అసలు డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట బ్రాండ్స్. సౌదా అసలు చూడండి, ఆ డిజైన్ కూడా యూనిక్గా ఉన్నాయన్నమాట. ఇంకోండి ఇంకా పైన వచ్చి ఇంకా మనకు తెలిసిందే రెస్టారెంట్స్ లేకుండా మాల్స్ ఉంటాయా అసలు. మినీ రెస్టారెంట్స్ ఎన్ని ఉన్నాయంటే పైన చాలా ఉన్నాయండి. ఇదిగోండి ఒక్కొక్క ఫ్లోర్ ఒక్కొక్కలా డిజైన్ చేశారండి ఇంటీరియర్ది పైనుంచి చూస్తే. బట్ ఆ హ్యాంగర్స్ హ్యాంగ్ అవుతూనే ఉంటాయి అలా అన్నమాట. ఇదిగోండి చూడండి, ఇది రోళ్ళు, మనకి పాతకాలం రోళ్ళు, జాడీలు అలా కూడా ఆ షాప్ కూడా భలే ఉంది. మీకు కనిపించింది చిన్నగా, అంతే అప్పటికి మూవీ టైం అయిపోతుందని చెప్పి ఫాస్ట్గా తీసాను అనమాట. యమ్మీ అనేది రెస్టారెంట్ అనమాట అది కూడా. ఇంకా పైన మూవీ థియేటర్ దగ్గర అయితే ఇంకా రెస్టారెంట్స్ ఉంటాయంట, అది కూడా చూపిస్తాను. పైనుంచి వ్యూ ఇలా ఉంటుందన్నమాట. ఇంకా ఫుడ్ కోర్టు అవన్నీ కూడా నేను లాంగ్ వీడియో పెడతాను. ఇంకొంచెం చూడండి హ్యాంగర్స్ ఎంతలా ఉన్నాయో ఒక్కొక్క సైజు. ఇది ఒక చిన్న KFC లాంటిది. అసలు చూడండి డిజైన్ భలే ఉంది కదా, పాతకాలం మనకి తోలు బొమ్మలు అవి ఉంటాయి కదా అలా ఉన్నాయన్నమాట డిజైన్ వేసినవి. ఇంకోండి హ్యాంగర్ లైట్స్. ఇదేమో పార్లర్ది మసాజ్ ఫుడ్ పార్లర్లు జరుగుతూ ఉంటాయి కదా అవి అన్నమాట. పైన స్పా అంటారు కదా అవి, అలాంటివి ఇంచుమించు. ఇదిగోండి బయట సిట్టింగ్ ఏరియా, కాఫీ షాప్స్ అలాగా. ఇదిగోండి ఇంకా మూవీ థియేటర్కి వచ్చేసాం అనమాట. చూసారు ఇంటీరియర్ మాత్రం ఒకటికొకటి మ్యాచ్ అవ్వకుండా భలే తీసుకున్నారండి థీమ్ అయితే. ఐనాక్స్ ఇది. ఇదిగోండి ఇది కూడా ఒక హోటల్ లాంటిది, రెస్టారెంట్ లాంటిది చిన్నది. ఇనిగ్యా సిగ్మానా ఇనిగ్మానా సంథింగ్ ఇనిగ్మా. అసలు వాళ్ళ బోర్డింగ్ చూసారా అసలు భలే ఉంది, బోర్డింగ్ సూపర్ ఉందన్నమాట. ఇంకోండి ఇక్కడ మనకి ఏమైనా ఐటమ్స్ మూవీ థియేటర్లోకి వెళ్ళడానికి తీసుకెళ్ళడానికి ఇబ్బందిగా ఉంది అంటే మన ఇక్కడ ఒక ఇది ఉంటుందండి కౌంటరు. వాళ్ళకి వెళ్ళి అక్కడ ఇచ్చేస్తే మనకు ఒక స్లిప్ ఇస్తారు. మన మూవీ డేట్ టైము అంతా వాళ్ళు మెన్షన్ చేసుకుంటారు, ఏ ఏ బ్లాక్ అన్నది, అంటే రూమ్స్ ఉంటాయి కదా అలాగా. ఇదిగోండి పైనుంచి కింద దాకా అదే వాళ్ళు కంటిన్యూ చేసింది ఆ గ్రీనరీది, అది చూపిస్తున్నాను మీకు అంతే. చూడండి కింద వరకు అసలు అలా ఒక్క సైడ్ ఒక్కొక్కలా డిజైన్ చేశారండి. ఒక సైడ్ 3D wall, ఒకసారి గ్రీనరీది, ఇంకొక సైడు వేరే స్ట్రక్చరు, అది కూడా మీకు నేను వీడియో తీసాను, అది కూడా చూపిస్తాను. ఇదిగోండి ఇలాగా మనకి కూపన్ ఇస్తారు, అంటే మన బాక్స్ని మన బ్యాగేజ్ని పెట్టుకోవడానికి స్టోరేజ్ లాగా. ఇది చాలా చోట్ల ఉంటుంది, కానీ ఎక్కడ ఉంటుందా అని తెలియదు వాళ్ళు ఉంటారు కాబట్టి నేను చూపిస్తున్నాను అంతే. ఇంకా మాకు మూవీకి ఒక 10-15 మినిట్స్ టైం ఉందండి. ఈ సైడ్ అంతా లోపలంతా ఫుడ్ కోర్టు, అది కూడా వ్యూ బాగుంటుంది, అది కూడా తర్వాత చూపిస్తాం. ముందు మూవీ థియేటర్ ఎలా ఉంటుంది, టికెట్స్ ప్రైస్ ఎలా ఉంటుందో చెప్తాను ఈ వీడియోలో. మాకైతే టికెట్ ప్రైస్ వచ్చి 1800 పడినాయండి, GST with GST అన్నీ కలిపి, మా 5 మెంబర్స్ కలిపి. ఓకేనా. మేము పాప్కార్న్ అవి ఏం ఆర్డర్ పెట్టుకోలేదు, ఆల్రెడీ అప్పుడే భోజనం చేసాం కాబట్టి మేము ఇంకా ఏం తీసుకోలేదు. ఇక్కడ మినీ బాక్సెస్ ఉన్నాయి కదండి, మనకి మనీ స్కానర్ అవి ఉంటాయి కదా అలా అనమాట. పక్కన ఇది తెలిసిందే కదా ఇన్స్ట్రక్షన్స్ అన్నీ. మేము వెళ్ళాల్సిన ఆడియో ఫస్ట్ అనమాట, వన్ స్క్రీన్. అయితే ఈ ఇంకా పాప్కార్న్ ఇంకా వాష్రూమ్స్ అటు సైడ్ అంతా వస్తాయన్నమాట కార్నర్కి, మీకు అక్కడ లాస్ట్లో కనిపిస్తుంది కదా అది. ఇంక ఇదంతా పాప్కార్న్ ఏరియా అంతా తెలిసిందే కదా, అదంతా చిన్నగా వ్యూ చూపిస్తున్నాను. కూర్చోడానికి కూడా సిట్టింగ్ ఉందండి, అది కూడా మంచిగా ఉంది. పెద్దవాళ్ళు ఎవరైనా నుంచోలేని వాళ్ళు ఉంటారు కదా, అలా సిట్టింగ్ ఏరియా కూడా అరేంజ్ చేశారు. అయితే మా వాళ్ళు ఒక కోక్ టిన్ తీసుకుందాం, దాన్ని టెస్ట్ చేద్దాం, అది అసలు వర్క్ అవుతుందా అని చెప్పి ఒక కోక్ టిన్ వచ్చి 350 rupees or 200 rupees change, I think ఆ టైంకి నాకు గుర్తులేదు. ఇంకా లోపల క్లీనింగ్ జరుగుతుందని చెప్పి ఇంకా బయట వెయిట్ చేస్తున్నాను. డోర్స్ చూసారు అసలు భలే ఉన్నాయండి, మార్బుల్ స్ట్రక్చరే కానీ డోర్స్ కానీ. ఇగోండి మా వాళ్ళు చెకింగ్ చేస్తున్నారు. ఒక కోక్ టిన్ ఆర్డర్ పెట్టుకున్నారండి. మేము వెళ్ళింది ఇంగ్లీష్ మూవీకి, పిల్లలకి మిషన్ ఇంపాసిబుల్ ఉంది కదా, ఆ మూవీ చూపిస్తున్నాం అనమాట పిల్లలకి. ప్రతి సమ్మర్కి ఒక్కొక్క మూవీ వాళ్ళకి అలాగా తీసుకెళ్ళడం అలవాటు అయిపోయింది హాలిడేస్ అప్పుడు. అంటే మూవీ, మాల్, రెస్టారెంట్ అన్నీ కవర్ చేసినట్టు పిల్లలకి టెంపుల్కి అన్నీ చూపించినట్టు సమ్మర్లో నా ఫీలింగ్ అనమాట. సో అన్నీ చూపిస్తాను, ఎందుకంటే రిలేటివ్స్ ఇంటికి అంటే చాలా దూర భారం కదా, వాళ్ళని తీసుకెళ్ళడం అవ్వట్లేదని ఇంకా మేము ఇలా అనుకుంటాం అనమాట. ఈ హాలిడేస్లో ఎక్కడికి వెళ్ళామని ఎవరైనా అడుగుతూ ఉంటారు కదా, సో పిల్లలు చక్కగా టెంపుల్కి వెళ్ళాము, మూవీకి వెళ్ళాము, మాల్స్కి వెళ్ళాము, ఇలా రెస్టారెంట్స్కి వెళ్ళాము అని చెప్పుకోవడానికి వాళ్ళకి బాగుంటుంది అని చెప్పి మేము అలా అనమాట. ఇంకా గేమ్స్ ఆడాము మాల్లో, పిల్లలకి అదొక ఎంటర్టైన్మెంట్ కదా, సమ్మర్ హాలిడేస్ ఇంకా అయిపోవచ్చినాయి కదా కాబట్టి ఇంక ఇలా ప్లాన్ చేసుకున్నామండి. ఆ డే మొత్తం పిల్లల్ని అవుటింగ్ అలా తీసుకెళ్ళాం. నైట్ మాత్రం ఫుడ్ ఇంట్లోనే ఇచ్చేపించాం, ఎందుకంటే మార్నింగ్ నుంచి బయటే తిన్నారు కాబట్టి. మార్నింగ్ కూడా ఇంట్లో టిఫిన్ పెట్టే తీసుకెళ్ళానండి, ఆఫ్టర్నూన్ మాత్రం బయట తిన్నారు రెస్టారెంట్లో. ఇంకోండి ఇక్కడ సీటింగ్ ఏరియా అయితే చాలా బాగుందండి, కంఫర్ట్గా. యాక్చువల్లీ మాకు లాస్ట్లో బుక్ చేసుకున్నాం కాబట్టి మాకు థర్డ్ ర్యాక్ దొరికింది. అయినా చూడ్డానికి అంత కంఫర్ట్గానే ఉందండి సీటింగ్ అయితే, పెద్ద స్క్రీన్. ఇంకోండి ఇంకా మూవీ స్టార్ట్ అనమాట. మా హస్బెండ్ ఫేవరెట్ మూవీ అంట అది, అవి అన్ని సిరీస్ చూసామని చెప్పి ఆయన చెప్తూ ఉన్నారు.
ఇంకోటి ఇంకా ఇంటర్వెల్ తర్వాత అనమాట నేను ఈ బిట్ తీసింది. ఇంకా నేను కూడా కనిపించాలి కదా వీడియోలో అని చిన్నగా తీసుకున్నాను అంతే. ఇంకా మా పిల్లలు అలా చూస్తున్నారనమాట. మూవీ అయితే ఫుల్ ఎంజాయ్ చేశారండి, బాగుందన్నమాట మూవీ. ఇంకా సీటింగ్ అంతా బాగుంది, చాలా మంచిగా అనిపించింది. ఇంకా హెల్మెట్ మూవీ అయిపోయిన తర్వాత కూపన్ ఇచ్చేస్తే ఆ స్లిప్ అనేది మనకి హెల్మెట్ చేసుకుంటారు. అక్కడే ఎల్ఈడి ఉందన్నమాట. మనం ఎటు సైడ్ వెళ్ళాలో అది టర్న్ చేసుకుంటే చక్కగా టర్న్ అవుతుందండి. Zoom in zoom out sliding అంతా. ఇంకా మేము ప్లే ఏరియాకి వెళ్దాం అనుకున్నాము, మూవీ అయిపోయింది కదా ఇంకా ప్లే ఏరియా చూపిద్దాం అనుకుని. కానీ మధ్యలో ఫుడ్ కోర్టు చాలా పెద్దగా వచ్చినాయి అనమాట. రెస్టారెంట్స్ చాలా ఉన్నాయి. దుబారా చూడండి అసలు అంతా ఫుల్ గ్రీనరీ అనమాట. ఇంకా బాగుంది కదా అని చెప్పి గేమ్స్ది తర్వాత కంటిన్యూ చేస్తానండి, ఓకేనా. ఈ వీడియోలో ఫుడ్ కోర్ట్స్ మొత్తం చూపిస్తున్నాను, అక్కడ ఉన్న రెస్టారెంట్స్ అంతా, వాళ్ళ స్పెషల్స్ ఏంటి అన్నీ అదిగోండి అక్కడ మెన్షన్ చేస్తున్నాయి. ఇక్కడ అన్ని మాక్టైల్స్ సంథింగ్ అన్నీ ఉంటాయన్నమాట. ఇదిగోండి ఒక్కొక్కరిది ఒక్కొక్క బ్రాండ్ అనమాట. ఫుల్ కానీ ఎక్కడ చూసినా ఫుల్ క్రౌడ్ అండి అసలు. ఇషారా చూడండి ఎంత బాగుంది, ఒక్కొక్కటి అసలు సూపర్ ఉంది వ్యూ అయితే. ఒక్కొక్క రెస్టారెంట్ ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్గా అనమాట. గ్లాసెస్ చూడండి థీమ్ ఫుల్ గ్రీనరీ అనమాట. అది ఆర్టిఫిషియల్ నేచురల్ నాకు తెలియదు కానీ భలే డిజైన్ చేశారండి. ఇంకా మేము కూడా కొన్ని ఫొటోస్ దిగాము అలాగా. కొంచెం ఎక్కువ ఫొటోస్ కన్నా వీడియోసే తీసుకున్నానులేండి. ఇదిగోండి అసలు ఫుల్ లైటింగ్ ఎఫెక్ట్ అనమాట. మాల్ అయితే సూపర్ ఉంటుందండి, ఒక్కసారైనా విజిట్ చేయండి బెంగళూరు వచ్చినప్పుడు, మాల్ ఆఫ్ ఏషియా. అసలు గ్రీనరీ చూసారా, అక్కడ నర్సరీ కూడా ఉందన్నమాట పక్కనే. ఇదిగోండి ఫుడ్ కోర్ట్ స్టార్ట్, ఇంకా వాటి నేమ్స్ చూపిస్తున్నాను. ఇంకోండి ఇంకా ఫుడ్ కోర్ట్ ఇదంతా. ఇంకా పూరీలు, బజ్జీలు, చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్. ఆ పైన చూసారా బాల్స్ డిఫరెంట్, అసలు స్ట్రక్చర్ మాత్రం భలే ఉంది. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. పార్ట్ 3తో ఇంకో 2 డేస్లో మీ ముందుకు వస్తాను, ఓకేనా. ఇది పార్ట్ 2 కింద నేను స్టాప్.